చేయబట్టే మేము ఈ రోజు ఇంత మా ఫ్యామిలీ అంతా కూడా మంచి రిజల్ట్స్ తీసుకొని ఇంత హెల్దీగా ఉన్నాము. ఇంత మంచి హెల్దీ యాక్టివ్ లైఫ్ స్టైల్ అనేది మేము లీడ్ చేయగలుగుతున్నాము. Thanks to my coach, thank you this wonderful training live wellness club, wonderful information చాలా మంచిగా సపోర్ట్ అయింది మాకు. ఓకే, నేను ఈ రోజు మీకు ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ వాటర్ రిటెన్షన్. నేనైతే చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను. ఈ రోజు చాలా మంది బయట లేడీస్ చాలా సఫర్ అవుతూ ఉన్నారు. ఈ వాటర్ బాడీలో ఎక్కువ ఫ్లూయిడ్స్ ఫామ్ అవుతూ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అసలు ఈ వాటర్ అనేది బాడీలో ఎందుకు స్టోర్ అవుతుంది, దానికి గల రీజన్స్ ఏంటి, ఇవన్నిటి గురించి కూడా చాలా డీటెయిల్ గా వస్తుంది ఇన్ఫర్మేషన్. ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ మినిట్ వరకు ఉండండి, బుక్ పెట్టుకొని నోట్ చేసుకోండి, చాలా మంచిగా మీకు హెల్ప్ అవుతుంది. ఓకేనా? ఎడిమా, వాటర్ రిటెన్షన్ అంటే మన బాడీలో అవయవాల చుట్టూ వాటర్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. ఫామ్ అవడం వల్ల బాడీ అనేది స్వెల్లింగ్ అనేది వస్తుంది. ఈ స్వెల్లింగ్ రావడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. యాక్చువల్ గా జనరల్ గా మనం చూస్తే ఎక్కువసేపు జర్నీ చేసినప్పుడు, ఎక్కువసేపు కూర్చో ఉన్నప్పుడు మనకి బాడీలో ఫ్లూయిడ్స్ అనేవి ఫామ్ అవుతుంటాయి. ఆ వాపు అనేది కాళ్ళల్లో వస్తుంది. ఆ కాళ్ళల్లో వాపు వచ్చినప్పుడు మనం ఏం చేస్తాము, కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటే ఆ వాపు నుంచి మనం బయటపడగలుగుతాము. కానీ బాడీలో ఆర్గాన్స్ లో ఫ్లూయిడ్స్ కానీ ఫామ్ అయ్యాయి అనుకోండి, వాటి నుంచి అంత ఈజీగా మనం బయటపడలేము. యాక్చువల్ గా చూస్తే ఒక ఫండమెంటల్ ప్రకారము మన బాడీలో సిక్స్టీ నుంచి అరవై నుంచి అరవై ఐదు శాతము ఫ్లూయిడ్స్ అనేవి ఉంటాయి. ఈ ఫ్లూయిడ్స్ మనకి ఏ విధంగా హెల్ప్ అవుతాయి అంటే బాడీలో మనం టెంపరేచర్ ని మెయింటైన్ చేసుకోవడానికి, డైజెషన్ బాగా అవడానికి, మన స్కిన్ మంచిగా డ్రై అయిపోకుండా మాయిశ్చరైజర్ ఉండడానికి ఈ ఫ్లూయిడ్స్ అనేవి చాలా బాగా హెల్ప్ అవుతాయి. దాంట్లో బ్రెయిన్ కి వచ్చేటప్పటికి సెవెంటీ త్రీ పర్సెంట్ అనేది వాటర్ అవసరము. మన బ్లడ్ లో నైన్టీ ఫోర్ పర్సెంట్ వాటర్ ఉంటుంది. కిడ్నీస్ లో వచ్చేటప్పటికి సెవెంటీ నైన్ పర్సెంట్, మజిల్స్ లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్, అదే విధంగా ఐస్ లో వచ్చేటప్పటికి కూడా నైన్టీ ఫైవ్ పర్సెంట్ వాటర్, అదే విధంగా హార్ట్ లో వచ్చేటప్పటికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాటర్ కావాలి, లంగ్స్ లో eighty three percent, even bones లో కూడా థర్టీ వన్ పర్సెంట్ అనేది వాటర్ అనేది అవసరం అనమాట. ఈ విధంగా మనకు వాటర్, ఈ ఫ్లూయిడ్స్ అనేవి ఇంత మంచిగా సపోర్ట్ అవుతుంది. అయితే యాక్చువల్ గా చూస్తే మన వెయిట్ లో జెంట్స్ లో వచ్చేటప్పటికి వాళ్ళ వెయిట్ లో అప్రాక్సిమేట్లీ ఒక సిక్స్టీ పర్సెంటేజ్ వరకు వాటరే ఉంటుంది. అలాగే లేడీస్ లో కూడా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ వాటర్ ఉంటుంది అనమాట వాళ్ళ బాడీ వెయిట్ లో. ఆ విధంగా చూస్తే మన అడిపోస్ టిష్యూ అంటే ఫ్యాట్స్ టిష్యూస్ ఏవైతే ఉన్నాయో వీటిలలో ఒక టెన్ పర్సెంటేజ్ ఆఫ్ వాటర్ అనేది ఉంటుంది. అదే విధంగా మజిల్ సెల్స్ లో వచ్చేటప్పటికి మజిల్స్ టిష్యూస్ లో కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది వాటర్ ఉంటుంది అనమాట. ఈ ఫ్యాట్ సెల్స్ లో టెన్ పర్సెంట్, మజిల్ టిష్యూస్ లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాటర్ ఉంటుంది కదా. ఈ వాటర్ అనేది ఎన్ని కంపార్ట్మెంట్స్ లో ఉంటుంది అనేది కానీ ఒకసారి కానీ చూస్తే మీకు ఇంకా క్లియర్ గా అర్థమవుతుంది. ఇవి ఈ ఫ్లూయిడ్స్ అనేవి మనకి intra cellular, next sir, intra cellular, extra cellular ఈ ఫ్లూయిడ్స్ అనేవి ఈ విధంగా కంపార్ట్మెంట్స్ లో ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇంట్రా సెల్యులార్ ఫ్లూయిడ్స్ అంటే మన సెల్స్ లోపల ఉండేటువంటి ఫ్లూయిడ్స్ అన్నమాట. సెల్ లోపల ఉండేటువంటి ఫ్లూయిడ్స్ ఇవి ఒక sixty seven percentage of water అనేది ఈ ఫ్లూయిడ్స్ అనేవి ఉంటాయి. అదే విధంగా ఎక్స్ట్రా సెల్యులార్ ఫ్లూయిడ్స్ అంటే సెల్ సెల్ చుట్టూ ఉండేటువంటి ఫ్లూయిడ్స్ అన్నమాట. ఈ ఫ్లూయిడ్స్ ఎంత ఎంత పర్సెంటేజ్ అంటే ఆ దాంట్లో కూడా ఈ ఇంట్రా సెల్యులార్ లో sixty seven percentage of water ఉంటాయి. ఈ ఎక్స్ట్రా సెల్యులార్ లో కూడా మళ్ళీ టూ టైప్స్ ఆఫ్ ఫ్లూయిడ్స్ అన్నమాట. అది ఇంట్రావర్స్కులర్ ఫ్లూయిడ్ అంటే బ్లడ్ ప్లాస్మా ఏదైతే ఉందో ఆ ప్లాస్మాలో అనమాట సెవెన్ పర్సెంటేజ్ ఆఫ్ వాటర్ అనేది ఉంటుంది. ఈ intra cellular, intravascular fluids, intra cellular fluids ఈ రెండింటికి మధ్యలో మధ్య ఫ్లూయిడ్ అనేది ఉంటుంది, ఇంట్రా ఇంటర్స్టైల్ ఫ్లూయిడ్. ఇది వచ్చేటప్పటికి ట్వంటీ సిక్స్ పర్సెంటేజ్ ఆఫ్ ఉంటుంది అనమాట. దాంతో పాటు మన బ్రెయిన్ కి మన స్పైనల్ కార్డ్ ఏదైతే ఉందో వీటి మధ్య కూడా ఒక వన్ పర్సెంటేజ్ ఆఫ్ ఫ్లూయిడ్ అనేది ఉంటుంది. ఈ విధంగా ఇన్ని రకాలుగా ఈ ఫ్లూయిడ్ అనేది ఇన్ని కంపార్ట్మెంట్స్ లో ఉంటది అనమాట మన బాడీలో. మనం ఒక ఎగ్జాంపుల్ కానీ చూసామంటే అనుకోండి, ఒక డెబ్బై కేజీలు వెయిట్ ఉన్నారు ఒక పర్సన్. ఆ పర్సన్ కి బాడీ అతని డెబ్బై కేజీల వెయిట్ వెయిట్ లో ఎన్ని లీటర్ల వాటర్ ఉంటది అనేది కానీ మీరు చూస్తే ఇంకా చాలా ఈజీగా మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ సార్, మనం ఒక పర్సన్ డెబ్బై కేజీలు వెయిట్ ఉన్నారనుకోండి, అతని వెయిట్ లో ఆల్మోస్ట్ ఒక ఫార్టీ టూ లీటర్స్ వరకు వాటరే ఉంటుంది. ఆ ఫార్టీ టూ లీటర్స్ వాటర్ అనేది ఎక్కడెక్కడ ఉంటుంది, ఎన్ని కంపార్ట్మెంట్స్ లో డివైడ్ అయ్యిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సెల్స్ చుట్టూ ఉండేటువంటి ఫ్లూయిడ్ ఇరవై ఎనిమిది లీటర్లు ఉంటుంది. దాంతో పాటు సెల్ చుట్టూ అనమాట, ఇది సెల్ లోపల ఉండే ఫ్లూయిడ్, ఇది సెల్ చుట్టూ ఉండేటువంటి ఫ్లూయిడ్ ఎక్స్ట్రా సెల్యులర్ ఫ్లూయిడ్, ఇది వచ్చేసి పద్నాలుగు లీటర్లు ఉంటుంది. ఈ పద్నాలుగు లీటర్లలో కూడా మళ్ళీ కంపార్ట్మెంట్స్ ఏదైతే ఉందో మన బ్లడ్ సెల్స్, మజిల్స్, దాంతో పాటు బ్లడ్ వెజల్స్, వీటి చుట్టూ ఉండేటువంటి ఫ్లూయిడ్ అనమాట. అది మనకి nine point five percent nine point five litres fluid ఉంటుంది. అదే విధంగా బ్లడ్ ప్లాస్మాలో వచ్చేటప్పటికి three point five litres water ఉంటుంది. దాంతో పాటు ఏదైతే బ్రెయిన్ ఇది స్పైనల్ కార్డ్ ఉందో దాని దగ్గర వన్ లీటర్ వాటర్ ఉంటుంది అనమాట. ఈ విధంగా మనకు వాటర్ అనేది ఈ ఇన్ని కంపార్ట్మెంట్స్ లో మన బాడీలో ఉంటుంది. మన బాడీ వెయిట్ అంటే ఓన్లీ వెయిట్ అనుకుంటాం, ఆ వెయిట్ లో ఇన్ని రకాల ఫ్లూయిడ్స్ అనేవి బాడీలో స్టోర్ అయి ఉన్నాయి అనమాట. ఓకేనా? అయితే నెక్స్ట్ సార్, ఈ ఫ్లూయిడ్స్ మనకి ఏ విధంగా సపోర్ట్ అవుతుంది, ఎవరికి ఎవరు వాళ్ళు క్వశ్చన్ చేసుకోవాలి. ఈ వాటర్ అనేది మనకి ఏ విధంగా హెల్ప్ అవుతుంది, ఏం చేస్తుంది అసలు ఈ వాటర్ అనేది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బ్రెయిన్ కి, మీ బ్రెయిన్ తో పాటు ఏదైతే న్యూరో ట్రాన్స్మిటర్స్ దగ్గర కొన్ని హార్మోన్స్ అనేవి మ్యానుఫ్యాక్చర్ అవుతాయి అనమాట. ఈ మ్యానుఫ్యాక్చర్ అవ్వడానికి ఈ వాటర్ అనేది చాలా అవసరం. దాంతో పాటు మనం ఏదైతే ఫుడ్ తింటున్నామో ఆ ఫుడ్ అనేది కొన్ని కంపార్ట్మెంట్స్ గా డివైడ్ అయ్యి డైజెషన్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. దాంతో పాటు మన బ్రెయిన్ కి స్పైనల్ కార్డ్ కి మంచిగా ఇన్ఫర్మేషన్ ఫార్వర్డ్ చేయడానికి కూడా సపోర్ట్ అవుతుంది. దాంతో పాటు మన బాడీ మొత్తం కూడా మంచిగా ఆక్సిజన్ ఫ్లో అనేది సర్క్యులేట్ అవ్వాలంటే కూడా వాటర్ అనేది చాలా అవసరం అనమాట. దాంతో పాటు ఏదైతే మంచిగా ఒక మేజర్ కాంపోనెంట్ అన్నమాట. మన బాడీ ఓవరాల్ గా మన బాడీకి ఒక మేజర్ కాంపోనెంట్ ఈ వాటర్ అనేది. మనం తిన్న ప్రతిది కూడా సెల్ టు సెల్ తీసుకెళ్లేది ఈ వాటరే అన్నమాట. ఒక వెహికల్ లాగా మన బాడీ లోపల ఇది వర్క్ చేస్తూ ఉంటుంది. అదే దాంతో పాటు జాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఈ జాయింట్స్ మంచిగా మూవ్ అవ్వడానికి లూబ్రికెంట్ లాగా సపోర్ట్ చేస్తుంది. దాంతో పాటు మన బాడీలో ఏదైతే వేస్ట్ ఉంటుందో ఆ వేస్ట్ అంతా కూడా ఫ్లష్ అవుట్ అయిపోవాలి, ఎప్పటికప్పుడు క్లీన్ అయిపోవాలంటే కూడా వాటర్ అనేది బాగా సపోర్ట్ చేస్తుంది. దాంతో పాటు ఏదైతే మనకి సెల్స్ అనేవి మంచిగా గ్రో అవ్వడానికి, దాంతో పాటు రీప్రొడక్టివ్ సిస్టమ్ ఏదైతే ఉందో అది మంచిగా ఉండడానికి, హెల్దీగా సర్వైవ్ అవ్వడానికి ఈ వాటర్ అనేది సపోర్ట్ చేస్తుంది. అలాగే మనకి ఏదైతే ఫుడ్ డైజెస్ట్ అవ్వాలి కదా, ఈ డైజెస్ట్ అవ్వాలంటే సలైవా అనేది మంచిగా రిలీజ్ అవ్వాలి. ఈ సలైవా మంచిగా ఫామ్ అవ్వాలంటే కూడా వాటర్ కావాలి. ఇన్ని రకాలుగా మనకి వాటర్ అనేది మంచిగా సపోర్ట్ చేస్తూ ఉంటుంది అన్నమాట. ఇన్ని రకాల పనులు చేస్తుంది వాటర్. ఓకే, నెక్స్ట్ అయితే ఈ వాటర్ అనేది, ఈ వాటర్ రిటెన్షన్ అంటే ఏంటి అసలు అనేది కానీ మీరు ఒకసారి చూస్తే, వాటర్ రిటెన్షన్ అంటే మీ బాడీలో చాలా ఎక్కువగా వాటర్ అనేది ఉంటుంది. దాంట్లో మేజర్ గా మీ బ్లడ్ లో ఉంటుంది, దాంతో పాటు మజిల్స్ లో, ఆర్గాన్స్ లో, ఈవెన్ బోన్స్ లో కూడా వాటర్ అనేది ఉంటుంది అనమాట. ఈ వాటర్ అనేది ఉంటుంది కదా, ఇదేం చేస్తుందంటే మన సర్క్యులేటింగ్ సిస్టము, కిడ్నీస్, దాంతో పాటు లింఫాటిక్ సిస్టము, దాంతో పాటు హార్మోన్ ఫ్యాక్టర్స్, ఇవన్నీ కూడా మన బాడీలో ఏదైతే ఫ్లూయిడ్స్ ఉన్నాయో ఈ ఫ్లూయిడ్స్ ని బ్యాలెన్స్ చేసుకోవడానికి ఈ సిస్టమ్స్ అన్ని కూడా బాగా సపోర్ట్ చేస్తాయి. ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. అలా సపోర్ట్ చేయకపోయాయి అనుకోండి, ఎక్కువ శాతము ఆ ఫ్లూయిడ్స్ అనేవి బ్యాలెన్స్ అవ్వకుండా ఎక్కువ హోల్డ్ అవ్వడం వల్ల వాటర్ రిటెన్షన్ అనేది ఏర్పడుతుంది. ఇలా వాటర్ రిటెన్షన్ ఏర్పడడం వల్ల మనకి ఉబ్బరంగా ఉండడము, దాంతోపాటు స్వెల్లింగ్ రావడం, వాపులు రావడం, ఇవన్నీ కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎక్కువగా ఈ స్వెల్లింగ్, ఈ వాపులు అవన్నీ ఎక్కడ వస్తాయంటే మేజర్ గా మనకి స్కిన్ మీద వస్తుంది. దాంతోపాటు హ్యాండ్స్ లో, అరిచేతుల్లో, అరికాళ్లల్లో, దాంతోపాటు ఏదైతే గిరకలు ఉంటాయి కదా ఆ పాద ఆ సై ఆ ఏరియాల్లో, వీటన్నిటిలో కూడా ఫ్లూయిడ్స్ అనేవి ఫామ్ అవుతాయి. ఇలా ఫ్లూయిడ్స్ ఫామ్ అవడం వల్ల మీకు ఎక్కువగా మజిల్స్ లో, దాంతో పాటు గట్టు మీద, అదే విధంగా మన లంగ్స్, ఐస్, బ్రెయిన్, వీటన్నిటి మీద కూడా ఎఫెక్ట్ అవుతుంది అనమాట. ఫ్లూయిడ్స్ ఫామ్ అవుతున్నాయి, దానివల్ల ఈ మిగిలిన పార్ట్స్ అన్నిటి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. దాంతోపాటు ఎందుకు ఈ వాటర్ ఫామ్ అవుతుంది అంటే, ఇలా టిష్యూస్ చుట్టూ వాటర్ ఫామ్ అయ్యేదానికి మేజర్ గా చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. పర్టికులర్ గా దీని వల్లే ఈ ఫ్లూయిడ్ ఫామ్ అవుతుందని మనం చెప్పలేము. మన డే లైఫ్ లో చాలా రీజన్స్ ఉన్నాయన్నమాట ఈ ఫ్లూయిడ్స్ అనేవి ఫామ్ అవడానికి. ఓకేనా? నెక్స్ట్ సార్, దాన్ని చూస్తే ఇప్పుడు డైరెక్ట్ అసలు వాటర్ మన బాడీలో ఫ్లూయిడ్స్ అనేవి ఫామ్ అయ్యాయి, మనం ఏ విధంగా దీన్ని కనుక్కుంటాము, ఎలా ఉంటాయి దీని సింటమ్స్ అని చూస్తే, ఈ సింటమ్స్ ఎలా ఉంటాయంటే మనకి అబ్డామినల్ లో ఎక్కువ పెయిన్ అనేది వస్తుంది, బ్లోటింగ్ ఎక్కువగా ఉంటుంది. దాంతో పాటు మన ఇక్కడ చూడండి, ఈ లెగ్ నార్మల్ లెగ్, ఇది మంచిగా ఉంది. ఇక్కడ స్వెల్లింగ్ వచ్చిన లెగ్ చూడండి, బాగా వాసి స్వెల్లింగ్ వచ్చేసింది. అరికాళ్ళు ఏదైతే గిరకల భాగంలో ఇక్కడంతా కూడా స్వెల్లింగ్ అనేది వచ్చేసింది. ఇలా స్వెల్లింగ్ రావడం వల్ల మీకు ఏమవుతుందంటే ఏదైతే పార్ట్స్ ఉన్నాయో ఫేస్ అంతా కూడా ఉబ్బిపోయి ఉండడము, దాంతో పాటు ఫేస్ ఉబ్బడము, ఆ మిగిలిన పార్ట్స్ అన్ని కూడా ఉబ్బిపోవడము, ఇదంతా కూడా మనం చూస్తూనే ఉంటాము. అలాగే ఏదైతే జాయింట్స్ ఉంటాయి కదా, ఈ జాయింట్స్ అనేవి ఇటు ఇటు మూవ్ అవ్వలేవు అనమాట, స్టిఫ్ గా అయిపోతాయి. ఈ ఈ లెగ్ మూవ్ అయినట్టు ఈ లెగ్ మూవ్ అవ్వదు, ఎందుకంటే ఫ్లూయిడ్ ఎక్కువగా ఉంది కాబట్టి ఇదన్నీ ఇది స్టిఫ్ గా అయిపోతుంది అనమాట. దాంతో పాటు మన వెయిట్ లో కూడా ఫ్లక్చుయేషన్స్ వస్తాయి. కొన్ని రోజుల్లోనే కొన్ని వారాల్లోనే ఓవర్ వెయిట్ అనేది అయిపోతూ ఉంటాము. అలాగే మన స్కిన్ కలర్ కూడా చేంజ్ అయిపోతుంటుంది. దాంతో పాటు మన అవయవాలు ఏవైతున్నాయో ఇవి చాలా సెన్సిటివ్ గా తయారయ్యి చాలా పెయిన్ఫుల్ గా ఉంటాయి అనమాట. అలాగే ఏదైతే మనకి నెక్ ఏరియా గానీ, దాంతో పాటు ఆ హ్యాండ్స్ మీద గానీ కొన్ని వెయిన్స్ ఉంటాయి కదా, ఈ వెయిన్స్ కూడా కనిపించవు. ఎక్కువ ఫ్లూయిడ్ ఫామ్ అవడం వల్ల వెయిన్స్ కూడా ఆ కనిపించకుండా పోతాయి అన్నమాట. అది కూడా ఒక సింటమ్. దాంతో పాటు ఏదైతే మనకి బ్లడ్ ప్రెషర్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది, అదే విధంగా హెడ్ ఏక్ వస్తుంటుంది, అబ్డామినల్ లో పెయిన్ రావడము, వామిటింగ్ సెన్సేషన్ రావడం, కళ్ళు తిరగడము, బౌల్ మూమెంట్ ఏదైతే ఉందో దాంట్లో చేంజెస్ రావడము, ఇట్లా చాలా రకాల ఛాలెంజెస్ అనేవి వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఎప్పుడు కూడా కన్ఫ్యూజన్ స్టేట్ లో ఉంటాము. దాంతో పాటు మన ఐ విజన్ కూడా అంత క్లియర్ గా అనేది ఉండదు. ఇన్ని సింటమ్స్ అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మన బాడీలో ఎక్కువ ఫ్లూయిడ్స్ ఫామ్ అయ్యాయి అంటే ఈ ఈ విధమైనటువంటి సింటమ్స్ అనేవి వస్తాయి అన్నమాట. ఓకే, నెక్స్ట్ ఈ సింటమ్స్ ఉన్నాయి కదా, వీటిని ఏ విధంగా మనం సెర్చ్ చేసుకోవాలి? Next slide sir. అసలు ఈ వాటర్ ఫామ్ అవడానికి సింటమ్స్ చూసారు, అసలు ఏంటి కాజెస్, ఎందుకు వాటర్ అనేది రిటెన్షన్ అవుతుంది మన బాడీలో, ఎందుకు వాటర్ ఎక్కువగా స్టోర్ అవుతుంది అంటే మనం ఎక్కువసేపు నిల్చోవడము, ఎక్కువసేపు కూర్చోవడం వల్ల ఏదైతే ఉందో గ్రావిటీ వలన, గురుత్వాకర్షణ వలన మన కింద పార్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ పార్ట్స్ లో ఈ బ్లడ్ అనేది స్టోర్ అయిపోతుంది, అటు ఇటు మూవ్ అవ్వకుండా ఒకే దగ్గర స్టోర్ అయిపోతుంది అనమాట. దాని వల్ల కూడా ఫ్లూయిడ్స్ అనేవి ఎక్కువ ఫామ్ అవుతుంటాయి. దాంతో పాటు హాట్ వెదర్, ఇక వేసవి కాలము ఎక్కువ హాట్ వెదర్ ఉందనుకోండి, ఈ హాట్ వెదర్ లో ఈ టిష్యూస్ చుట్టూ ఉండేటువంటి ఫ్లూయిడ్స్ ని మన శరీరము బ్యాలెన్స్ చేసుకోలేదు. ఆ బ్యాలెన్స్ చేసుకునేటువంటి క్యాపబిలిటీ, ఆ ఎఫిషియన్సీ అనేది మన బాడీ కోల్పోతుంది అనమాట. దానివల్ల కూడా ఎక్కువ ఫ్లూయిడ్స్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది. దాంతో పాటు ఈ బయట వచ్చేటువంటి వేడికి, దాంతో పాటు మన స్కిన్ బర్న్ అయింది అనుకోండి, ఆ బర్న్ అయిన ఏరియాలో దానికి ప్రతిచర్యగా ప్రతిస్పందనగా అక్కడ స్వెల్లింగ్ అనేది వస్తుంది. ఆ కాలిన ఏరియాలో స్వెల్లింగ్ వస్తుంది అనమాట. ఇవే కాదండి, ఇంకా కూడా లేడీస్ లో వచ్చేటప్పటికి ఏదైతే పీరియడ్ టైంలో కూడా ఈ ఫ్లూయిడ్స్ అనేది ఎక్కువగా ఫామ్ అవుతూ ఉంటాయి. దాంతో పాటు ప్రెగ్నెన్సీ టైంలో కూడా కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతుంటాయి. ఈ హార్మోన్స్ కూడా ఎక్కువ ఈ ఫ్లూయిడ్స్ ని హోల్డ్ చేసుకునే దానికి సపోర్ట్ చేస్తూ ఉంటాయి. దాంతో పాటు కొంతమంది మెడిసిన్స్ యూజ్ చేస్తుంటారు, కొన్ని రకాల పిల్స్ యూజ్ చేస్తారు కదా, ఆ పిల్స్ లో ఏ అయితే పిల్స్ యూజ్ చేస్తున్నారో ఆ పిల్స్ కూడా ఈ ఫ్లూయిడ్స్ ని ఎక్కువగా స్టోర్ చేసుకునే దానికి ట్రిగ్గర్ చేస్తూ ఉంటాయి. దాంతో ఇవే కాదు, ఈ మెడిసిన్స్ ఇవే కాకుండా మనం తీసుకునే ఫుడ్ వల్ల కూడా ఫ్లూయిడ్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి.
ఎట్లాంటి ఫుడ్స్ తీసుకుంటే మీకు ఫ్లూయిడ్స్ ఫామ్ అవుతాయి అంటే ఎక్కువ టూ మచ్ సాల్ట్ ఎక్కువ తీసుకోవడం వల్ల, దాంతో పాటు మనం తీసుకునే ఫుడ్ లో B one B six B five అనేది విటమిన్ అనేది డెఫిషియన్సీ ఉంటుంది. దాని వల్ల కూడా ఈ ఫ్లూయిడ్స్ అనేవి ఎక్కువ బాడీలో స్టోర్ అవుతుంటాయి. ఇదే కాకుండా మాల్ Nutrition, పోషకాహార లోపం వల్ల కూడా ఎక్కువ ఫ్లూయిడ్స్ అనేవి వస్తుంటాయి. అందులో మెజారిటీగా అల్బుమిన్ అనేటువంటి ప్రోటీన్ అనేది ఈ ఫ్లూయిడ్స్ ని బ్యాలెన్స్ చేసుకోవడానికి ఒక కీ రోల్ అనేది ప్లే చేస్తుంది. కానీ మనం తీసుకునే ఫుడ్ లో ఈ అల్బినియం అనేది ఉండకపోవడం వల్ల ఈ ఫ్లూయిడ్స్ అనేది బ్యాలెన్స్ అవడం లేదు, ఎక్కువ ఫ్లూయిడ్స్ బాడీలో స్టోర్ అయ్యేదానికి సపోర్ట్ అవుతుంది అనమాట. మేజర్ గా ఇవే కాదు, ఇంకా కూడా చాలా ఉన్నాయి. ఓవర్ వెయిట్ అయిపోవడం, ఒబేసిటీ వల్ల కూడా మీకు ఫ్లూయిడ్స్ అనేవి ఎక్కువ ఫామ్ అవుతుంటాయి. నెక్స్ట్ సార్, ఏదో ఓవర్ వెయిట్ ఒబెసిటీ ఉన్న వాళ్ళకి కూడా మెజారిటీగా ఎక్కువ ఈ ఫ్లూయిడ్స్ ని ఎక్కువగా క్యారీ చేస్తా ఉంటారు. దాంతో పాటు థైరాయిడ్ ప్రాబ్లము, ఈ థైరాయిడ్ ప్రాబ్లం ఉందనుకోండి, అది గ్లాండ్ సరిగ్గా వర్క్ చేయక హార్మోన్స్ అని కరెక్ట్ గా రిలీజ్ అవ్వవు. ఈ మేజర్ గా ఈ ఫ్లూయిడ్స్ ని బ్యాలెన్స్ చేసుకోవడానికి థైరాయిడ్ గ్లాండ్ రిలీజ్ చేసేటువంటి హార్మోన్స్ కీ రోల్ ప్లే చేస్తాయి. అటువంటిది థైరాయిడ్ ఇంబ్యాలెన్స్ అయ్యింది, దానివల్ల ఈ ఫ్లూయిడ్స్ అనేవి కూడా ఇంబ్యాలెన్స్ అయిపోతున్నాయి, బ్యాలెన్స్ చేసుకోలేకపోతుంది మన శరీరం. దాంతో పాటు ఇన్ఫెక్షన్స్, అలర్జీస్ వల్ల కూడా మన సెల్స్ అనేవి డ్యామేజ్ అయిపోతా ఉంటాయి. ఈ సెల్స్ ఈ విధంగా డ్యామేజ్ అవడం వల్ల ఇవి ఏదైతే ఫ్లూయిడ్స్ ఉన్నాయో దాన్ని రిటెన్షన్ చేసుకోకుండా ఎక్కువ స్టోర్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తా ఉంటాయి అన్నమాట. దాంతో పాటు ఇవే కాకుండా కొన్ని రకాల మెడిసిన్స్ యూజ్ చేస్తూ ఉంటాము మనము. కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మెడిసిన్స్ యూజ్ చేస్తా ఉంటాము. ఆ మెడిసిన్స్ వల్ల కూడా ఎలాంటి మెడిసిన్స్ అంటే ఎక్కువగా హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వచ్చినప్పుడు దానికి సంబంధించి కొన్ని ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉంటారు, దానివల్ల ఫ్లూయిడ్స్ ఫామ్ అవుతుంటాయి. దాంతో పాటు కొంతమంది ప్రెగ్నెన్సీ కొంచెం లేట్ గా వస్తే బాగుండని ఆటో వీళ్ళే కొంచెం దాన్ని స్టాప్ చేస్తారు కొన్ని రకాల మెడిసిన్స్ యూజ్ చేసి. ఆ మెడిసిన్స్ వల్ల కూడా ఫ్లూయిడ్స్ ఫామ్ అవుతాయి. దాంతో పాటు డయాబెటీస్ కి కొన్ని రకాల మెడిసిన్స్ యూజ్ చేస్తారు, ఆ మెడిసిన్స్ వల్ల ఫామ్ అవుతాయి. దాంతో పాటు dia high B P, blood pressure ఎక్కువ అవడం వల్ల దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి మెడిసిన్స్ యూస్ యూస్ చేస్తూ ఉంటారు, దానికి కూడా ఈ ఫ్లూయిడ్స్ అనేవి ఎక్కువ ఫామ్ అవుతుంటాయి. అలాగే ఏదైతే పెయిన్ కిల్లర్స్, బాడీలో ఇన్ఫ్లమేషన్ ఎక్కువైనప్పుడు బాడీ పెయిన్స్ వస్తుంటాయి. ఆ విషయం గమనించుకోకుండా ఈ పెయిన్స్ ఎందుకు వస్తున్నాయి, వీటి నుంచి రిలీఫ్ అవ్వాలని చాలా మంది non steroid anti inflammatory drugs అనేవి యూస్ చేస్తూ ఉంటారు. వాటి వల్ల కూడా ఈ ఫ్లూయిడ్స్ అనేవి ఎక్కువ ఫామ్ అవుతుంటాయి. ఆ దాంతో పాటు చాలా మంది డిప్రెషన్ లో ఉంటారు, ఎక్కువ ఓవర్ వెయిట్ అయ్యారు, ఎక్కువ డిప్రెషన్ డిప్రెషన్ లో ఉంటారు. ఈ డిప్రెషన్ లో ఉన్నప్పుడు కూడా దానికి కూడా కొంతమంది మెడిసిన్స్ యూజ్ చేస్తారు, దాని వల్ల కూడా ఫ్లూయిడ్స్ అనేవి ఎక్కువ ఫామ్ అవుతుంటాయి. దాంతో పాటు కొంతమంది కీమోథెరపీస్ తీసుకుంటుంటారు కదా, ఆ కీమోథెరపీ టైంలో కూడా ఆ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల కూడా వీళ్ళకి ఫ్లూయిడ్స్ అనేవి ఎక్కువ ఫామ్ అవుతూ ఉంటాయి బాడీలో. ఓకే, ఈ విధంగా ఓవర్ వెయిట్ అవడంతో పాటు కొన్ని రకాల మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల కూడా ఈ బాడీలో ఫ్లూయిడ్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. ఓకే, నెక్స్ట్ అయితే ఈ ఫ్లూయిడ్స్ ఫామ్ అయ్యాయి కదా, వీటి వల్ల ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయి, మెడికల్ వైజ్ గా ఎలాంటి కండిషన్స్ మనం ఫేస్ చేయాల్సి వస్తుంది అంటే ఎక్కువగా కిడ్నీకి సంబంధించిన డిసీజెస్ వస్తుంటాయి, హార్ట్ ఫెయిల్యూర్ హార్ట్ ఫెయిల్యూర్ అవడము, దాంతోపాటు క్రానికల్ లంగ్ అంటే దీర్ఘకాలికంగా లంగ్స్ కి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ సఫర్ అవుతూ ఉంటారు, దాంతోపాటు లివర్ డిసీజెస్, ఆర్థరైటిస్, దాంతోపాటు అలర్జీస్, ఇలాంటి ప్రాబ్లమ్స్ తో కొన్ని మెడికల్ వైజ్ కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. దాంతోపాటు మన ఏదైతే క్యాపిలరీ డ్యామేజ్ అంటే రక్తనాళాలు, చిన్న రక్తనాళాలు ఉంటాయి అన్నమాట. ఇవి డ్యామేజ్ అయిపోతుంటాయి. ఈ చిన్న రక్తనాళాలే మన ఫ్లూయిడ్స్ ని బ్యాలెన్స్ చేసుకోవడానికి చాలా కీ రోల్ అనేవి ప్లే చేస్తాయి. వన్స్ ఇవే డ్యామేజ్ అవడం వల్ల ఆ ఫ్లూయిడ్స్ అనేవి బ్యాలెన్స్ అవడం లేదు. ఈ ఫ్లూ ఈ ఈ క్యాపిలరీ ఏ విధంగా హెల్ప్ చేస్తుంది అంటే మనకి ఫ్లూయిడ్స్ ని టిష్యూస్ చుట్టూ ఫ్లూయిడ్స్ వచ్చేదానికి సపోర్ట్ చేస్తుంది. ఈ ఫ్లూయిడ్స్ ఏం చేస్తాయి అంటే ఆ సెల్స్ కి కావాల్సినటువంటి న్యూట్రియంట్స్, ఆక్సిజన్ ని, పోషకాహారాన్ని ఈ సెల్స్ కి ఫార్వర్డ్ చేస్తుంది. ఈ ఈ ఫ్లూయిడ్స్ అని ఈ ఫ్లూయిడ్స్ మనకి రక్తనాళాలు, చిన్న రక్తనాళాలని ఇవ్వాలి. ఇవి ఇవి డ్యామేజ్ అవ్వడం వల్ల ఆ ఫ్లూయిడ్స్ అనేది సెల్ కి అందడం లేదు. వన్స్ ఈ ఫ్లూయిడ్స్ ఈ న్యూట్రియంట్స్ ని అందించడం వల్ల అందించేసి మళ్ళీ దాని పని కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ రివర్స్ రక్తనాళాల్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఈ ఫ్లూయిడ్ అక్కడ ఉండదు. ఆ ఉండకపోవడం వల్ల ఫ్లూయిడ్స్ అనేవి బ్యాలెన్స్ అవుతాయి. వన్స్ ఇది డ్యామేజ్ అవ్వడం వల్ల ఆ ఫ్లూయిడ్స్ అనేది కరెక్ట్ గా పనిచేయక ఎక్సెస్ గా ఫ్లూయిడ్స్ అనేవి బాడీలో స్టోర్ అయిపోతున్నాయి. ఓకేనా? నెక్స్ట్ దీని తర్వాత చూస్తే అట్లా ఇలా ఉంది కదా. ఇలా ఉన్నప్పుడు మనకి ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయి అంటే మనకి చాలా పెయిన్ఫుల్ గా ఉంటుంది. అక్కడ వాటర్ ఎక్కువ ఫామ్ అయ్యి స్వెల్లింగ్ వచ్చినప్పుడు చాలా పెయిన్ఫుల్ గా ఉంటుంది అనమాట ఆ ఏరియా అంతా. దాంతో పాటు మనం నడిచేదానికి చాలా కష్టంగా ఉంటుంది. బాడీ అంతా ఫ్లూయిడ్స్ ఫామ్ అయిపోయి స్టిఫ్ గా తయారవుతుంది కాబట్టి మనం ఎక్కువ దూరం నడవలేము, చాలా డిఫికల్టీ అనమాట అదంతా కూడా. దాంతో పాటు స్కిన్ మీద ర్యాషెస్ రావడము, ఇచ్చింగ్ రావడము, దురదలుగా ఉండడము, ఇలా ఇవన్నీ కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. మనకి ఏదైతే ఇన్ఫెక్షన్ అయ్యిందో ఆ ఏరియా అంతా కూడా స్వెల్లింగ్ వస్తుంది అనమాట. దాంతో పాటు మనకి బ్లడ్ బ్లడ్ ఏదైతే ఉందో సర్క్యులేషన్ అంతా కూడా చాలా తక్కువగా జరుగుతూ ఉంటుంది ఆ ఏరియాలో. దాంతో పాటు ఆర్థరైటిస్ ఏదైతే ఉన్నాయో వెయిన్స్, జాయింట్స్ ఇవన్నీ కూడా ఫ్లెక్సిబుల్ గా మూవ్ అవ్వలేవు. ఎలాస్టిసిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అదే దాంతో పాటు మనకి ఏదైతే ఉందో ఫ్లూయిడ్స్ ఎక్కువగా ఫామ్ అవుతాయి. లంగ్స్ లంగ్స్ లో ఎక్కువ ఫ్లూయిడ్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. ఉమెన్స్ లో వచ్చేసరికి ఫైబ్రాయిడ్స్ అనేవి ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉందన్నమాట. ఇటువంటి కాంప్లికేషన్స్ అనేవి ఈ ఫ్లూయిడ్స్ ఎక్కువ ఫామ్ అవడం వల్ల మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. ఓకే, అయితే వీటి నుంచి మనం ఎలా ప్రివెంట్ చేసుకోవాలి? నెక్స్ట్ సార్, ఏ విధంగా దీన్ని డయాగ్నోసిస్ చేసుకోవాలి అంటే మనకి బిఫోర్ చెప్పాను కదా, అటువంటి హెల్త్ చాలా అటువంటి సింటమ్స్ ఏమన్నా మన బాడీలో ఉన్నాయేమో మనకి మనము ఫిజికల్ ఎగ్జామినేషన్ చేసుకోవాలి. దాంతో పాటు urine test, blood test, liver test ఇవి ఇవి చేసుకోవాలి. దాంతో పాటు కిడ్నీ ఫంక్షనింగ్ ఏ విధంగా ఉందని, ఎక్స్రే టెస్ట్ అంటే చెస్ట్ ఏ విధంగా వర్క్ చేస్తుందని, దాంతో పాటు మన ఈసీజీ ఇవన్నీ తీసుకున్నప్పుడు దాంట్లో వచ్చేటువంటి రిజల్ట్ ని బట్టి మన బాడీలో ఫ్లూయిడ్స్ ఎంత మాత్రం ఉన్నాయని మనం డయాగ్నోసిస్ చేసుకోవచ్చు. ఈ విధంగా డయాగ్నోసిస్ చేసుకుంటాము, మన బాడీలో ఫ్లూయిడ్స్ ఉన్నాయని తెలుస్తుంది. తెలిసినప్పుడు దీన్ని ఏ విధంగా ప్రివెంట్ చేసుకోవాలి, ఏ విధంగా కేర్ తీసుకోవాలి అనే దాని గురించి చూద్దాము. Next sir.
మనం ఏ విధంగా ప్రివెంట్ చేసుకోవాలి అంటే మన వెయిట్ ని మేనేజ్ చేసుకోవాలి. మనం ఐడియల్ వెయిట్ లో ఉండేదానికి ప్లాన్ చేసుకోవాలి. దాంతో పాటు రెగ్యులర్ గా మోర్ ఎక్సర్సైజ్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. మనం తీసుకునే ఫుడ్ లో లో సాల్ట్ అంటే సోడియం సాల్ట్ అనేది తక్కువగా ఉండాలి. మనము ఫుడ్ లో తీసుకుంటుంటాము, యాక్చువల్ కర్రీస్ లో వేస్తారు, అది సరిపోలేదని అడిషనల్ గా మనం యాడ్ చేసుకోకూడదు. ఇట్లా మనము సాల్ట్ ని కూడా మనం కంట్రోల్ చేసుకోవాలి. అలాగే మనం పొటాషియం, మెగ్నీషియం రిచ్ గా ఉండే ఫుడ్ ని మనం తీసుకోవాలి. దాంతో పాటు ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకోవాలన్నమాట. దాంతో పాటు మనం ఎక్కడైతే పడుకునేటప్పుడు, కూర్చునేటప్పుడు మనం లెగ్స్ కొంచెం హైట్ లో ఉండేటట్టు ప్లాన్ చేసుకోవాలి. మనం వేసుకునే డ్రెస్సులు కూడా ఏదైతే ఉన్నాయో కొంచెం ఫ్లెక్సిబుల్ గా సాగే తత్వం ఉండేటువంటి బట్టలు అనేది మనం యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు ఎక్కువసేపు జర్నీ చేయాల్సి వస్తుంది. ఎక్కువ జర్నీ చేయాలి, ఎక్కువసేపు కూర్చోవాల్సి వచ్చినప్పుడు ఫ్రీక్వెంట్ గా మనం లేచి అటు ఇటు మూవ్ అవుతూ అలాంటివి మనం చేసుకోవాలన్నమాట. ఆ ఎక్కువ కూర్చుని సిట్టింగ్ ఉండేదాన్ని కొంచెం అవాయిడ్ చేస్తూ ఉండాలి. దాంతోపాటు ఎక్కువగా హాట్ వాటర్ స్నానం చేసే అలవాటు ఉంటుంది. ఆ హాట్ వాటర్ తో స్నానం చేసే దాన్ని కూడా అవాయిడ్ చేయాలి. అలాగే ప్లెంటీ ఆఫ్ వాటర్ అంటే ఎక్కువ వాటర్ అనేది మనం కన్స్యూమ్ చేస్తుండాలి. ఎక్కువ వాటర్ తీసుకున్నప్పుడు ఆటోమేటిక్ గా మన బాడీలో ఉండేటువంటి వేస్ట్ ఫ్లూయిడ్స్ అన్ని కూడా బయటికి ఎలివేట్ అవుతుంటాయి. దాంతో పాటు మన బాడీ అనేది డిహైడ్రేట్ డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. హైడ్రేట్ లో పెట్టుకోవాలన్నమాట. దాంతో పాటు మనం ఏదైతే టీ కాఫీల హ్యాబిట్ ఉంటుంది కదా, ఈ టీ కాఫీల వల్ల కూడా మన బాడీ అనేది ఎక్కువ డిహైడ్రేట్ అయిపోతుంటుంది. ఈ డిహైడ్రేట్ అయిందంటే అగైన్ మళ్ళీ మన బాడీ ఈ ఫ్లూయిడ్స్ ని ఎక్కువగా బయటికి పంపించేటువంటి క్యాపబిలిటీ కోల్పోతుంది. అందుకని ఖచ్చితంగా మీరు ఈ టీ కాఫీలని, ఆల్కహాల్ ని అవాయిడ్ చేస్తే చాలా బెటర్ గా ఉంటుంది అనమాట. ఈ విధంగా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. దాంతో పాటు ఏ విధమైనటువంటి కేర్ తీసుకోవాలి అంటే, ఏ మీరు మెడిసిన్స్ యూస్ చేస్తుంటారు కదా, ఆ మెడిసిన్ తగ్గట్టు ట్రీట్మెంట్ చేసుకోవడం. నెక్స్ట్ సార్, దాంతో పాటు మన లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవడము, మనం ఏదైతే మెడిసిన్స్ యూస్ చేస్తున్నామో దానికి తగ్గట్టు మన లైఫ్ స్టైల్ కరెక్షన్ చేసుకోవడము, దాంతో పాటు మన మెడిసిన్స్ ఏదైతే యూస్ చేస్తున్నామో ఆ మెడిసిన్ డోసేజ్ ఏదైనా చేంజ్ అయ్యాలేమో అది చేంజ్ చేసుకోవడము, దాంతో పాటు మనం తీసుకునే ఫుడ్ లో డైటరీ పరంగా ఏదైనా చేంజెస్ చేసుకోవాలేమో ఆ చేంజెస్ చేసుకొని దాంట్లో ప్రోటీన్ ఉండే విధంగా మనం ప్లాన్ చేసుకోవడము, దాంతో పాటు మనం పడుకునేటప్పుడు కొంచెం హైట్ లో మన లెగ్స్ ఉండేటట్టు ప్లాన్ చేసుకోవడము, మనం వేసుకునే డ్రెస్సులు కూడా కంఫర్టబుల్ గా ఉండాలి. కంఫర్టబుల్ గా అంటే మరీ లూజ్ లూజ్ వేసుకోమని కాదు, ఫ్రీక్వెంట్ కొంచెం ఆ అందుబాటులో ఎక్కువ లూజ్ కాకుండా కొంచెం కంఫర్టబుల్ గా వేసుకున్నాం అనుకోండి, కొంచెం బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా అవ్వడానికి హెల్ప్ అవుతుంది అనమాట. ఈ విధంగా మనము ప్రివెంట్ చేసుకొని కేర్ తీసుకోవచ్చు మన బాడీలో ఎక్కువ ఫ్లూయిడ్స్ ఫామ్ అవ్వకుండా. ఇంకా కొంచెం మనం డైటరీ పరంగా డైట్ పరంగా ఏ విధమైనటువంటి ఫుడ్ యాడ్ చేసుకుంటే మన బాడీలో ఫ్లూయిడ్స్ ఫామ్ అవ్వకుండా ఉంటాయి అనేది కానీ మీరు చూస్తే ఇంకా మీకు చాలా మంచిగా హెల్ప్ అవుతుంది. మన ఫుడ్ లో వండర్ఫుల్ గా ఫార్ములా వన్ లో వచ్చేటప్పటికి బి ఫైవ్ బి సిక్స్ అనేది విటమిన్స్ ఉన్నాయి. నెక్స్ట్ సార్, ఈ బి ఫైవ్ వచ్చేటప్పటికి మీకు ఏదైతే ఫ్లూయిడ్స్ ఉన్నాయో తక్కువ రేంజ్ లో ఫ్లూయిడ్స్ ఫామ్ అవ్వకుండా చేస్తుంది. అదే విధంగా బి ఫైవ్ వచ్చేటప్పటికి ఎక్కువ రేంజ్ లో ఫ్లూయిడ్స్ ఏదో ఉంటాయో ఈ ఫ్లూయిడ్స్ ని బయటికి ఫ్లూయిడ్స్ అన్నిటిని కూడా బయటికి పంపించేదానికి సపోర్ట్ చేస్తుంది. దాంతో పాటు మనకి కొన్ని కొన్ని స్టడీస్ లలో ఏం తెలిసిందంటే మనకి బి ఫైవ్, బి సిక్స్, దాంతో పాటు విటమిన్ డి, అలాగే మెగ్నీషియము, ఇవన్నీ కూడా మన ఫ్లూయిడ్స్ ని బ్యాలెన్స్ చేసుకోవడానికి చాలా మంచిగా సపోర్ట్ అవుతాయి. ఇవన్నీ కూడా మనకి ఫార్ములా వన్ Nutrition షేక్ మిక్స్ లో దొరుకుతాయి. దాంతో పాటు మనం లో క్యాలరీ ఫుడ్ తీసుకున్నా కూడా మీకు ఈ ఫ్లూయిడ్స్ ని బ్యాలెన్స్ చేసుకోవచ్చు. లో క్యాలరీ ఆటోమేటిక్ గా మన ఫుడ్ చాలా లో క్యాలరీ అన్నమాట. ఓకే, అయితే లో క్యాలరీ ఫుడ్ తీసుకుంటేనే మన ఫ్లూయిడ్స్ ని బ్యాలెన్స్ చేసుకుంటామా అంటే ఓన్లీ లో క్యాలరీ ఫుడ్ ఉంటే మాత్రమే కాదు మనం మన ఫ్లూయిడ్స్ ని బ్యాలెన్స్ చేసుకునేది. అందులో ప్రోటీన్ అనేది ఉండాలి. ఆ ప్రోటీన్ లో కూడా అల్బేనియం అనే ప్రోటీన్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఆ ప్రోటీన్ ఫ్లూయిడ్స్ ని బ్యాలెన్స్ చేసుకోవడానికి చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. ఈ టిష్యూస్ చుట్టూ ఉన్న మన బాడీలో సెల్స్, ఈ టిష్యూస్ లలో కొంత అబ్నార్మల్ చేంజెస్ అనేవి వస్తుంటాయి. ఈ చేంజెస్ అన్నిటిని కూడా ప్రివెంట్ చేయడానికి ఈ అల్బేనియం అనే ప్రోటీన్ అనేది చాలా మేజర్ న్యూట్రియంట్ అనమాట. ఆ ప్రోటీన్ అనేది మన దాంట్లో ఉంది. దాంతోపాటు మనకి ఏదైతే ఈ ప్రోటీన్ అనేది వాటర్ ని అట్రాక్ట్ చేస్తుంది, ఈ వాటర్ ని అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. దానివల్ల ఈ బ్లడ్ వెజల్స్ లో ఉండేటువంటి ఫ్లూయిడ్ ఏదైతే ఉందో ఎక్కువ లీకేజ్ అవ్వకుండా, స్వెల్లింగ్ రాకుండా ఉండే దానికి కూడా చాలా మంచిగా మన ప్రోటీన్ సపోర్ట్ చేస్తుంది అనమాట. ఓకేనా. నెక్స్ట్ ఇవే కాకుండా మనకి ఇంకా కొన్ని సప్లిమెంట్స్ కూడా ఉన్నాయి. అందులో మేజర్ గా సెల్యులాస్. ఈ సెల్యులాస్ అనేది దీంట్లో కాన్సిల్క్ అనే ఇంగ్రీడియంట్ ఉండడం వల్ల ఇది మన ఏదైతే యూరిన్ ట్రాక్ ఉందో దాన్ని చాలా హెల్దీగా ఉంచుతుంది. దాంతో పాటు మనం తీసుకునే ఫుడ్ లో విటమిన్ సి ఉండడం వల్ల కూడా మన యూరిన్ ట్రాక్ అనేది న్యాచురల్ గానే హెల్దీగా ఉంటుంది. దాంతో పాటు మనం తీసుకునేటువంటి ఈ సెల్యులాస్ లో సోడియం అనేది ఎక్కువ ఉండడం వలన వాటర్ ని బయటికి పంపించేదానికి సపోర్ట్ చేస్తుంది. అది ఏది మన యూరిన్ కి వెళ్ళినప్పుడు ఆ యూరిన్ రూపంలో ఇది బయటికి పోవడానికి సపోర్ట్ చేస్తుంది. దాంతో పాటు ఏదైతే మనం ఈ సప్లిమెంట్ తీసుకున్నప్పుడు దీంట్లో ఉండేటువంటి సోడియం ఫస్ట్ వాటర్ ని తీసేసుకుంటుంది. బ్లడ్ లో ఉండేటువంటి వాటర్ ని తీసుకొని అది మన కిడ్నీస్ ద్వారా ఫిల్టర్ అయ్యి మొత్తం కూడా బయటికి యూరిన్ రూపంలో, వేస్ట్ రూపంలో బయటికి పోయేదానికి సపోర్ట్ చేస్తుంది అనమాట. ఈ విధంగా చాలా మంచిగా సపోర్ట్ అవుతుంది. మనం ఎప్పుడు కూడా పొటాషియం లెవెల్స్ ని ఇంక్రీజ్ చేసుకొని ఇంక్రీజ్ చేసుకున్నప్పుడు మాత్రమే మన వాటర్ రిటెన్షన్ అనేది తగ్గుతుంది అనమాట. ఈ విధంగా సెల్యులార్ సప్లిమెంట్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇది డేకి మూడు తీసుకోవచ్చు. ఓకేనా. దాంతో పాటు కెఫిన్ కెఫిన్ ఇంటేక్ గానీ మనం యాడ్ చేసుకున్నా కూడా ఈ వాటర్ రిటెన్షన్ అనేది మనం తగ్గించుకోవచ్చు. కెఫిన్ ఉంటుంది కదా అని చెప్పి మన మీ టీ కాఫీలు కానీ ఎక్కువ తీసుకున్నారనుకోండి, మళ్ళీ డీ బాడీ అనేది డిహైడ్రేట్ అయిపోతుంది. అది మళ్ళీ ఇంకొక విధంగా దారి తీస్తుంది అనమాట. అందుకని కూడా కెఫిన్ ఇంటేక్ చాలా తక్కువగా తీసుకోవాలి. ఆ కెఫిన్ అనేది చాలా తక్కువగా ఒక సర్వింగ్ లో ఫార్టీ ఎంజీ కెఫిన్ మళ్ళీ బాడీకి కావాల్సింది ఖచ్చితంగా మనకు అఫ్రెష్ లో దొరుకుతుంది కాబట్టి దీన్ని మీరు రీప్లేస్ చేసుకోవచ్చు. ఓకేనా. ఇవే కాదంటే ఇంకా కొన్ని కాల్షియం, మెగ్నీషియం ఉండేటువంటి సప్లిమెంట్స్ మన బాడీలో ఫ్లూయిడ్స్ ని బ్యాలెన్స్ చేసుకోవడానికి మనకి ఎలక్ట్రోలైట్స్ అనేవి కూడా చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఎలక్ట్రోలైట్స్ చాలా రిచ్ గా మనకి హెచ్ ట్వంటీ ఫోర్ హైడ్రేట్ లో ఉన్నాయి. అందులో పొటాషియం, ఫాస్ఫేట్, మెగ్నీషియం, కాల్షియం, దాంతో పాటు సోడియం, ఇవన్నీ ఎలక్ట్రోలైట్స్ మనకి హెచ్ ట్వంటీ ఫోర్ లో ఉంటాయి. ఎక్కడెక్కడ ఉన్నాయి అని మనం వెతుక్కోని అవసరం లేదు, అన్ని కూడా ఒక సాచెట్ లో దొరుకుతాయి అన్నమాట. దీన్ని తీసుకోవడం వల్ల మన బాడీలో ఉండేటువంటి ఫ్లూయిడ్స్ ని బ్యాలెన్స్ చేసుకోవడానికి సపోర్ట్ అవుతుంది. మోర్ గా ఎక్కువ వాటర్ రూపంలో ఇది తీసుకోవడం వల్ల మన బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉండేదానికి కూడా సపోర్ట్ అవుతుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇంకా దీంతో పాటు మనకి కాల్షియం, మెగ్నీషియం, చాట్స్ చాట్స్ బెర్రీ ఇవన్నీ కూడా మనకి ఈ సప్లిమెంట్స్ లో దొరుకుతాయి. కాల్షియం లో వచ్చేటప్పటికి కాల్షియం, మెగ్నీషియం, విటమిన్ డి ఉండడం వల్ల మనకి ఫ్లూయిడ్స్ ని బ్యాలెన్స్ చేసుకోవడానికి సపోర్ట్ అవుతుంది. దాంతో పాటు ఈ ఉమెన్ చాయిస్ ఏదైతే ఉందో దీంట్లో చాస్ బెర్రీ, సోయా ఐసోఫ్లేవన్స్ ఈ రెండు ఉండడం వలన మనకి ఫ్లూయిడ్స్ ని బ్యాలెన్స్ చేసుకోవడంతో పాటు హార్మోన్స్ ఫ్లక్చుయేషన్స్ అవ్వకుండా, కొంతమంది పీరియడ్స్ టైంలో మూడ్స్ స్వింగ్స్ అవుతుంటాయి, అలా మూడ్ స్వింగ్స్ అవ్వకుండా ఉండడానికి సపోర్ట్ అవుతుంది. చాలా మంది ఏజ్ పీపుల్ ఎవరు ఎవరైతే ఉన్నారో ఆ మోనోపాసెస్ దశలో కూడా వాళ్ళ క్వాలిటీ లైఫ్ లీడ్ చేయలేరు, చాలా ప్రాబ్లమ్స్ సఫర్ అవుతుంటారు. వాళ్ళు కూడా క్వాలిటీ లైఫ్ లీడ్ చేయడానికి మనకి ఉమెన్ చాయిస్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది దీంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ వల్ల, ఈ సోయా ఐసోఫ్లేవన్స్ వల్ల. ఈ విధంగా చాలా మంచిగా సపోర్ట్ అవుతాయి ఈ సప్లిమెంట్స్ అనేవి. Okay, thank you so much అండి. ఇది నా సైడ్ నుంచి. Back to host.
Wow, what a wonderful presentation madam.